హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు శుభవార్తని అందించిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు అమ్మఒడి పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారు ఉంటారో వాళ్ళందరూ కూడా వీడియోని వెంటనే ఒక లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, గత ప్రభుత్వం జగనన్న అమ్మఒడి పేరుతో ఒక్కొక్క విద్యార్థికి, సో కుటుంబంలో ఒక విద్యార్థికి మాత్రమే పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే పంపిణీ చేస్తుంది. కానీ ఇప్పుడు ఈ యొక్క కూటమి సర్కార్ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక్కొక్క విద్యార్థికి కాకుండా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా మేము డబ్బులు అయితే పంపిణీ చేస్తాము. సో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారండి. సో గతంలో మనకు అమ్మఒడి పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు కదా. సో పదిహేను వేల రూపాయలు ఎలా ఇచ్చేవాళ్ళు అంటే రెండు వేల రూపాయలు వచ్చేసి స్కూల్స్కి, టాయిలెట్ అలాగే స్కూల్ మెయింటెనెన్స్కి రెండింటికి కలిపి రెండు వేల రూపాయలు తీసేసి మిగిలినటువంటి పదమూడు వేల రూపాయలని తల్లుల ఖాతాలకైతే వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లోకి కూటమి సర్కార్ అయితే ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున మొత్తంగా కుటుంబంలో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఒకరుంటే పదిహేను వేల రూపాయల చొప్పున వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే గతంలో మనకు ఎన్నికల ప్రచారంలో అయితే హామీ ఇచ్చింది. సో హామీ ఇచ్చినటువంటి విధంగానే ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి కసరత్తులు అయితే స్టార్ట్ చేసింది మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారి సర్కార్. సో దాని ప్రకారంగా మనకు కొన్ని కొత్త రూల్స్ని కూడా అయితే ప్రవేశపెట్టారండి. సో ఆ యొక్క రూల్స్ని బేస్ చేసుకొని మనకు ఈసారి మనకు తల్లికి వందనం పేరుతో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. సో తల్లికి వందనం పథకం కింద కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి వర్తిస్తుందండి. సో గతంలో మనకు సోషల్ మీడియాస్ ద్వారా చాలామంది ఏం చెప్పారంటే, సో కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ తల్లికి వందనం డబ్బులు వస్తాయని చెప్పి చెప్పారనమాట. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు దీనిపైన క్లారిటీ తెచ్చిందనమాట. రీసెంట్లీ అసెంబ్లీలో కూడా నారా లోకేష్ గారు కూడా మనకు ఏం చెప్పారంటే, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇస్తాము, మేము ఎన్నికల హామీలో అంటే ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. సో గత ప్రభుత్వం మనకు జూన్ మాసంలోనే విడుదల చేస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎన్నిక అంటే మనకు అధికారం చేపట్టినప్పటి నుండి చాలా రకాలైనటువంటి ఇష్యూస్ అయితే రాష్ట్రంలో ఉంటున్నాయన్నమాట.
అందులో ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో అట్లాగా కొంత టైం అయితే అట్లా వెళ్ళిపోతుంది. ప్లస్ పెన్షన్లు ఈ యొక్క పంపిణీకి వాటన్నిటికి సంబంధించి ఇంకా రాష్ట్ర ప్రభుత్వంలో మనకు కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఈ యొక్క అమ్మఒడి అనగా తల్లికి వందనం పథకానికి బడ్జెట్ అనేది రెడీ చేసుకోవడం ఒక సవాలుగా మారిపోయింది. అయినా సరే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీర మనకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. సో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కొన్ని రూల్స్ను ప్రవేశపెట్టిందండి. ఆ రూల్స్ను మనం క్లారిటీగా చూస్తే ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ పథకానికి సంబంధించి తొలగించడం జరిగింది. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించారు. ప్రభుత్వ ఉద్యోగులను కూడా తొలగించారు. అలాగే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు అంటే మనకు సర్పంచ్లు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సో వీళ్ళందరికీ కూడా ఈ పథకాన్ని నుంచి తొలగించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డెబ్బై ఐదు కంటే తక్కువ అటెండెన్స్ కలిగినటువంటి విద్యార్థులు ఉంటారో అటువంటి వారందరినీ కూడా తొలగించారన్నమాట. సో ఈ విధంగా మనకు వీటితో పాటుగా మనకు నాలుగు చక్రాల వాహనాలు అనగా కార్లు, బస్సులు, సో లారీలు ఇలాంటి వాటిలన్నిటి కలిగిన వారు కూడా అనర్హులు అన్నమాట. ట్యాక్సీ డ్రైవర్లకు మాత్రం అందుబాటు అయితే మనకు అంటే వాళ్ళకి వెసులుబాటు కల్పించారు. అలాగే ట్యాక్సీ డ్రైవర్లతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మున్సిపాలిటీ ఉద్యోగులకు కూడా అయితే మనకు వెసులుబాటు అయితే కల్పించారండి. సో టోటల్గా మనకు ఈ రూల్స్ని బేస్ చేసుకొని అర్హుల లిస్ట్ అయితే తయారు చేస్తున్నారు. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారంలో అర్హుల లిస్ట్ అయితే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే విడుదల చేస్తుంది. విడుదల చేసి మనకు వచ్చే నెల మొదటి వారంలో నేరుగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు కసరత్తులు చేస్తున్నట్లు సమాచారం వచ్చింది. సో ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.